ఆయన్ని శిక్షించడానికి అవసరం అవుతాయా లేవా అనేది ఒక సుదీర్ఘమైన విచారణ తర్వాత మాత్రమే కోర్టులు నిర్ణయిస్తాయి. ఇక్కడ నేను చాలా పాయింట్అవుట్ చేసి చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, కేసులు, కోర్టులు, శిక్షలు పడతాయా లేదా, నిర్దోషిగా వస్తాడా అనే అంశాలను పక్కన పెడితే, ఈ లోపలే పోసాని కృష్ణమురళి గారిని హింసించాలి అనేటువంటి ఒక నీచమైన కుట్రతో నారా లోకేష్ గారు ఇదంతా చేయిస్తున్నారనేది నా ఆరోపణ, అభియోగం. విన్నారు కదా, ముందు హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. అక్కడి నుంచి రైల్వే కోడూరు కోర్టులో హాజరుపరిచారు. ఆ కోర్టు వారు రిమాండ్ ఇచ్చారు. అక్కడ బెయిల్ అప్లికేషన్ మూవ్ చేస్తున్న సమయంలో నరసరావుపేటకు తీసుకొచ్చారు. నరసరావుపేట కోర్టు వారు రిమాండ్ ఇచ్చారు. అక్కడి నుంచి గుంటూరు జైలుకి తీసుకొచ్చారు. కొన్ని గుంటూరు జైలు అన్నా ఉంచారా? లేదు. అక్కడి నుంచి నంద్యాల తీసుకువెళ్తున్నామని తీసుకువెళ్ళారు. నంద్యాలలో మ్యాజిస్ట్రేట్ వారు సెలవు అవటం వల్ల కర్నూలు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. కర్నూలులో రిమాండ్ ఇచ్చారు. కర్నూలు జైల్లో ఉన్నాడు. అక్కడ తాగారా? ఆగల. అక్కడ నుంచి విజయవాడ మెట్రోపాలిటన్ మ్యాజిస్ట్రేట్ కోర్టుకు తీసుకొచ్చారు. అక్కడ హాజరుపరిచారు. అక్కడ కూడా రిమాండ్ ఇచ్చారు. అక్కడ ఉంచారా? లేదు. అక్కడి నుంచి మళ్ళీ కర్నూలు తీసుకెళ్లారు. ఆయన వయసు అరవై ఏడు సంవత్సరాలు. ఆయనకి రెండుసార్లు హార్ట్ సర్జరీ చేయించుకున్నారు. నరాలకు సంబంధించిన వ్యాధి అంటే పక్షవాతం ఆయనకు వచ్చిందని ఆయన చెప్పాడు. అయినా నిర్దాక్షిణ్యంగా హింసించేటటువంటి కార్యక్రమం లోకేష్ గారి సలహాతో పోలీసు వారు చేస్తున్నటువంటి అంశం ఇది దుర్మార్గం అని నేను చెప్పదలుచుకున్నాను. నిన్న.